అండి, నేను మీ నారాయణని మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. వెండి లక్ష్మీదేవి విగ్రహాలు అయితే ఈరోజు తీసుకొచ్చానండి మీకు చూపించడానికి. నేను వీటి పూర్తి వివరాలు అయితే కనుక మీకు నేను చూపిస్తాను.
అయితే ఫస్ట్ ఫస్ట్ అండి, స్టార్టింగ్ సైజ్ అయితే ఇదే సైజు. మనకి ఇది థౌజండ్ రూపాయలు నుంచి స్టార్టింగ్ అవుతుందండి. ఇది ఇలా చుట్టూ ఏమో చిన్న డిజైన్లా వచ్చారు, చేతికేమో అమ్మవారికి స్టార్ ఇచ్చారు. ఇలా ఏమో ఫేస్ అంతా ఇలా వచ్చింది, చాలా బాగుంది చిన్నది. మనకి స్టార్టింగ్ అయితే ఇలా. సెకండ్ వచ్చి అయితే ఇదండి, ఇలా వచ్చింది. ఇది ఫస్ట్ సైజు, ఇది సెకండ్ సైజ్ అండి. చుట్టూ దీనికి కూడా కింద చిన్నగా డిజైన్ వచ్చింది, పైన ఇంకో మోడల్ డిజైన్ కూడా వచ్చింది. వీటికి కూడా ఈ స్టార్ కాదు కలసంలా ఇచ్చారు, చేతులకి ఇలా ఇచ్చారు. అమ్మవారి ఫేసు ఇదండి సెకండ్ వచ్చి. విగ్రహాలు అయితే కానీ చాలా బాగున్నాయి, ప్యూర్ వెండి అండి. థర్డ్ వన్ వచ్చి అయితే ఇదండి.
ఇది వచ్చి ఫోర్త్ వన్ అండి. ఇది కూడా కింద డిజైన్లో వచ్చింది, అంతా పైన డిజైన్ వచ్చింది. ఇదంతా ఎలా వచ్చింది, వెనకమాల కూడా సేమ్ అదే డిజైన్ వచ్చింది. చేతికేమో కలవా పువ్వులు వచ్చినాయి. ఇలా విగ్రహం ఎలా వచ్చింది, రెండు వైపులు రెండు వచ్చినాయి. ఇదండి విగ్రహం. ఫిఫ్త్ వన్ వచ్చి కూడా సేమ్ అలాగే కింద డిజైన్ వచ్చింది, పైన ఇంకో డిజైన్ వచ్చి అమ్మవారికి అలా ఉంది. చేతులు కూడా కలవా పువ్వులా ఇచ్చేసారు. ఇదండి ఇలా వచ్చినాయి అండి, రెండు ఒకే మోడల్ దగ్గర దగ్గర. సిక్స్త్ వన్ వచ్చేమో మనకి కింద డిజైన్ వచ్చింది, పైన ఏమో అమ్మవారు కూర్చున్నారు, కలవా పువ్వుల్లో కూర్చున్నారు. చేతికేమో రెండు కమలా పువ్వుల్లా ఇచ్చేసారు. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి ఇదంతా. ఇదైతే లాస్ట్ సెవెంత్ వీడియో సెవెంత్ అండి ఇది. ఇది కూడా సేమ్ కింద డిజైన్ వచ్చింది, పైన ఇలాగొచ్చి చేతులకేమో అమ్మవారు కమలా పువ్వులా ఇచ్చేసారు. ఇదేమో లాస్ట్ అండి, కొంచెం పెద్ద విగ్రహం అన్నిటి మీద. ఇది కూడా కింద ఇలా చిన్న డిజైన్లా ఇచ్చేసారు అంతా మనకి. ఇలా వెనక ఎదర అంతా ఒక డిజైన్ వచ్చింది, చేతులు కలవా పువ్వుల్లా ఇచ్చేసారు. ఇలా వచ్చింది విగ్రహం. ఇది కూడా కొంచెం పెద్ద సైజ్ అండి ఇది అన్నిటి మీద మనకి ఇది ఇలా ఇచ్చారండి సైజులు. ఇది పెద్ద సైజు నుంచి చిన్న సైజు అలాగా లాస్ట్ మీడియం సైజు వరకు ఇలా ఇచ్చేసారండి మన సైజులల్లా. మనకి ఈరోజు గ్రామ్ వచ్చి గ్రామ్ వచ్చేమో తొంభై రూపాయలు ఉందండి, తులం వచ్చి తొమ్మిది వందలు ఉందండి వెండి. ఇంక ఇది స్టార్టింగ్ సైజ్ అయితే ఇదండి, ఇలా చిన్న సైజు. ఇలా వచ్చినాయి విగ్రహాలన్నీ చాలా బాగున్నాయండి. మనకి ఎలాగో ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం, ఎలాగో కావాల్సింది మనకి కంపల్సరీగా. మనం పూజ కూడా చేసుకుంటాం కాబట్టి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం వస్తుంది, మనం కంపల్సరీగా అమ్మవారిని పూజ చేసుకోవాలి కాబట్టి మనకి విగ్రహాలు చాలా ఉపయోగపడతాయండి. చాలా బాగున్నాయి విగ్రహాలు అంతా కూడా ప్యూర్ వెండి అండి అంత.
ఈ విగ్రహాలు కానీ మీకు కానీ కావాలనుకుంటే మన షాప్ వచ్చి విజయవాడ ప్రసాదంపాడు శ్రీ అంబికా జ్యువెలరీ. మన వీడియో కానీ షాప్లోకి వెళ్ళి చూపిస్తే మీకు వెండిలో ఏ వస్తువైనా సరే మీరు ఏ రోజు వెళ్తారో ఆ రేటు వెండికి వేసి తరుగు మజూరు లేకుండా మీకు వస్తువు ఇవ్వబడును. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.